Hi friends, welcome to my channel V Maggam works and beauty parlour. ఈరోజు ఒక పట్టు చీర, కంచి పట్టు చీరకి బ్రైడల్ కాంబినేషన్లో వర్క్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది వచ్చేసి టిష్యూ శారీ అండి, పట్టు చీర. ఇది కంచి పట్టు చీరనే. ఈ tissue sari silver and gold colour with light baby pink, onion pink కాంబినేషన్లో శారీ అండి. బార్డర్ వచ్చేసి pink, darkish pink sari border ఈ శారీ. పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లుక్తో ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా ఇలా సెల్ఫ్ జకార్డ్ ఇచ్చాడు. ఈ బ్లౌజ్ సెల్ఫ్ జకార్డ్ ఇచ్చినప్పుడు అందంగా అనిపించదండి వర్క్ చేసినప్పుడు. అందుకని మనం ఏం చేసామంటే పట్టు క్లాత్ తీసుకుని పట్టు క్లాత్ మీద మగ్గం వర్క్ చేసాము. అప్పుడు లుక్ ఎలివేట్ అయి కనిపిస్తుంది. బ్లౌజ్ ఎలా ఉంటుందో నేను ఒక్కసారి చూపిస్తానండి. అది ఆల్రెడీ స్టిచ్ చేసాము వర్క్ అయిపోయిన తర్వాత. ఇదిగోండి, ఇది ఎల్బో హ్యాండ్ బ్లౌజ్. ఇది పూర్తిగా ఆల్ ఓవర్ వర్క్. ఈ ఆల్ ఓవర్ వర్క్ కూడా బాక్స్ విత్ కుందన్ వర్క్. ఈ కుందన్స్తో పాటు ముత్యము విత్ గోల్డెన్ బీడ్స్ వేసామండి. ఈ బీడ్స్ కాంబినేషన్తో పాటు హ్యాండ్స్కి కింద లట్కన్స్ హ్యాంగ్ అయ్యేలాగా ముత్యాలు పెట్టించామండి. ఈ లట్కన్స్ పెట్టినప్పుడు హ్యాండ్ పూర్తిగా డిఫరెంట్ కాంబినేషన్లో ఉంటుంది వర్క్. ఇలా వచ్చేసి హ్యాండ్స్. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ అండి. ఇది బ్యాక్ నెక్ వచ్చేసి ఇలాగా అక్కడక్కడ చీట విత్ చిన్ని చిన్ని మోతి బీడ్స్. ఇది ఇటువైపు వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలాగ వన్ సైడ్ వర్క్. దీనికి మనం బ్యాక్ సైడ్ డోరీస్ కట్టుకోవడానికి గోల్డెన్ రోప్ పెట్టాము. దీనికి మనం మగ్గం మీద తయారు చేసిన వర్క్ దీనికి స్టఫ్ చేసేసి విత్ స్టోన్స్, లోపల స్టఫింగ్ ఉంటుంది. ఇది బీడ్స్, ఈ పూస కాంబినేషన్తో పెట్టేసి ఇవి లట్కన్ తయారు చేసామండి. బ్యాక్ డోరీ రోప్స్ హ్యాంగింగ్స్ ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఈ శారీకి ఈ బ్లౌజ్ ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.